హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో వా అర్హులైన వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తారు. అలాగే దీనికి సంబంధించి ఎవరిని అర్హులుగా గుర్తిస్తారు అనే దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని చూసేవారు జస్ట్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. దారిద్ర్య రేఖకు దిగువ ఉండి పిల్లలను పాఠశాలలకు పంపే తల్లులకు ఏడాదికి పదహైదు వేల రూపాయల సాయం అందిస్తామని పేర్కొంది. విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. ఒకటి నుంచి పన్నెండవ తరగతి పిల్లలకు ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది. గత ప్రభుత్వంలో అమ్మఒడిగా ఉన్న ఈ పథకాన్ని ఎన్డీఏ సర్కారు తల్లికి వందనంగా మార్చింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే గత ప్రభుత్వం హయాంలో మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈ స్కీమ్ని కంటిన్యూ చేస్తున్నారండి. సో ఇక్కడైతే కొన్ని నిబంధనలు అయితే పెట్టారు. సో మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి తల్లిల ఖాతాలో పదహైదు వేల రూపాయలు అయితే జమ చేస్తారండి. కాకపోతే ఇక్కడ మనకి ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సింది కంపల్సరీగా హాజరు వచ్చేసి డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హులుగా గుర్తిస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో పిల్లలను మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరుండేటట్టు కూడా మీరు కూడా చెక్ చేసుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులకైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో వాళ్ళకైతే అర్హులుగా తీసుకుంటారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.